Hi friends, welcome back to my channel.
Hi,
ఇప్పుడు మేము ఆనపకాయ కోఫ్తా కర్రీ తయారు చేస్తున్నాం. సొరకాయ కోఫ్తా కర్రీ. అది బయట అయితే కొంచెం మసాలాలు అవి ఇవి కొంచెం ఎక్కువగా ఉండి ఉంటుంది. దాని ప్రాసెస్ కూడా కొంచెం బాగా ఎక్కువగా చేయాల్సి వస్తుంది. అలా కాకుండా చాలా సింపుల్ వేలో మనం ఈ సొరకాయ కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో మా వారు మనకి చేసి చూపించేస్తారు. మనం ఏ విధంగా చేయాలో ఏంటో మనం తెలుసుకోవాలంటే పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పండి బావ. ఇప్పుడు ముందుగా
బాండీ పెట్టుకుని కాస్త నూనె పోసుకుని రెడీగా ఉంచుకున్నాం.
కోఫ్తాలు వేయించుకోవడానికి నూనె రెడీ చేసేసుకున్నాం.
బాండీ
స్టవ్ వెలిగించేసేస్తే నూనె కాగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా సొరకాయని తురుముకోవాలి.
తురుముకోవాలి.
ఈ గింజలు లేత గింజలు అయితే ఉంచేసుకోవచ్చండి, ముదురు గింజలు అయితే తీసేసుకోవాలన్నమాట. అది ఇదిగో ఈ విధంగా తీసేసి మనం గట్టిగా పిండితే నీరు వచ్చేస్తుంది. నీరుని తీసేసి ఇదిగోండి ఇది బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాం.
పొడి పొడిలాడేట్టుగా ఉంచుకోవాలి.
ఇప్పుడు చేసే విధానం మా వారు చూపిస్తారు చూడండి. అందులోకి
కొంచెం శనగపిండి,
కలిపేకండి ఒకసారి. క్రిస్పీనెస్ కోసం కొంచెం బియ్యపిండి, బైండింగ్ కోసం శనగపిండి వేసాం, క్రిస్పీనెస్ కోసం బియ్యపిండి వేస్తున్నాం.
కొంచెం బియ్యపిండి,
తర్వాత పసుపు,
పసుపు కొంచెం
తర్వాత ఇందులో పచ్చిమిరపకాయల్ని ఇంత సన్నగా కట్ చేసి పెట్టారు. లేదు మాకు పంటికి తగిలితే ఇంకా బాగుంటుంది, మేము అలా తింటాం కారం అనుకుంటే అలాగా కూడా చేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు.
వేసుకో,
పచ్చిమిరపకాయలు ఇవి ఒక 4 పచ్చిమిరపకాయలు అనమాట. ఇది ఒక అంగుళం ముక్క అల్లం, ఇది కూడా చాలా సన్నగా కట్ చేశారు చూసారా.
చిన్న అల్లం,
అది ఇది కూడా అందులో వేసేద్దాం. తర్వాత
కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు,
ఉప్పు, ఈ కోఫ్తాలకి తగినంత ఉప్పు నేను ఒక హాఫ్ స్పూన్ వేసాను. కలిపిన తర్వాత మనం టేస్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. తర్వాత కొత్తిమీర కూడా వేసేద్దాం కొద్దిగా.
ఇదిగోండి కొత్తిమీర కూడా కొద్దిగా వేద్దాము, కొంచెం కారం కూడా వేద్దాం. పచ్చిమిరపకాయల కారం పచ్చిమిరపకాయలదే, దీని కారం దీనిదే. కారం నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. టేస్ట్ని బట్టి మీ ఇష్టం, మీరు ఎంత వేసుకోవాలనుకుంటే. ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మళ్ళీ కూరలో కూడా కారం వేస్తాం కాబట్టి దాన్ని ఇది అవుదాం.
నువ్వురా.
ఇప్పుడు దాన్ని కలుపుకుందాం, ముద్ద వచ్చేలాగా అనమాట.
ఇంకా నీళ్ళు నాకు తెలిసి ఎక్కువ యాడ్ చేయక్కల.
అసలు అవసరం లేదు నాకు తెలిసి అయితే.
ఈ ఆనపకాయ కొన్న నీళ్ళే దీనికి
ఆనపకాయ కొన్న నీళ్ళే.
మనం ఎంత నీరు పిండేసినా కూడా దాంట్లో తడి అనేది సహజంగా ఉండే ఇది లక్షణం దానికి.
సరిపోతుంది. దాంట్లో ఇది ఉంటుంది.
చూసారా,
మసాలాలు తినేవాళ్ళు అయితే ఇందులో కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు.
గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి వేసుకుంటారు చక్కగాను.
నేను కొంచెం బియ్యపిండి శనగపిండి కూడా వేస్తున్నా కొంచెం, మరీ లూజ్గా ఉంది కొంచెం అది.
మళ్ళీ వేస్తారా, సరిపోదు ఎక్కువ. ఓకే, అదే
రైట్,
అంటే మొత్తానికి ఒక ముద్దగా రావాలి, అది చూసుకోండి.
ముద్దగా రావాలి అది.
దాన్ని బట్టి మనం వేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక పావు కేజీ శనగపిండి, ఒక 100 గ్రాములు బియ్యపిండి అని లెక్క కింద పక్కన పెట్టుకోండి, అవసరమైనంత వాడుకోవచ్చు. సరిపోతుందని చూడండి. అయింది, ముద్ద అయిందిగా, రౌండ్ అయిందిగా. ముందుగా మనం ఇది ఒకసారి టేస్ట్ చూడాలి. టేస్ట్ చూడండి. ఎందుకు చూడమంటున్నానంటే మనకి ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి.
సరిపోయింది, చాలు.
సరిపోయిందా? ఓకే, అయితే ఒక్కసారి ఉన్నాను, ఈ రెండు తీసేస్తాను ఇక్కడి నుంచి అడ్డం
ఓకే,
ఉండు, అంత పెద్ద పెద్ద వద్దు. ఒక్కసారి ఇదిగో చూడండి, ఈ సైజ్ చాలు, అంతకు మించొద్దు. మా వారు కొంచెం పెద్దవి చేద్దాం అంటున్నారు.
పెద్దగా ఉంటేనే
ఏమండి ఓకేనా? తడిగా ఉందా?
సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే, కొంచెం స్టవ్ని హైలో పెడదాం, తొందరగా వేపుతుంది. తొందరగా అది వేడెక్కేసిందంటే ఇది వేయించేయచ్చు. అది స్టవ్ వెలిగించి నేను ఈ విధంగా కోఫ్తాలు తయారు చేసి దాంట్లో వేస్తూ ఉంటాను. ఈలోపు ఏం చేద్దామంటే గ్రేవీకి కర్రీకి ప్రిపేర్ చేసేసుకుందాం. అది ఏ విధంగా చేస్తున్నారో చూపిస్తాను. నా దగ్గరికి వెళ్ళిపో. పక్క స్టవ్ని వెలిగించేసేసి బాండి పెట్టేసి సరిపడినంత నూనె వేసేసి ఎంత అవసరమో అంత వేసేసుకుని గ్రేవీకి చేసేసుకోవచ్చు. ఈ లోపల ఇది వేగుతూ ఉంటాయి, కోఫ్తాలు రెడీ అయిపోతూ ఉంటాయి, curry కూడా రెడీ అయిపోతుంది. తెలిసిందే.
నూనె వేగిందని ఆవాలు,
గట్టిగా మాట్లాడాలి.
జీలకర్ర,
పసుపు.
పసుపు, కొంచెం ఇంగువ,
వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకోవడమే.
కొంచెం పచ్చిమిరపకాయలు,
అల్లం అల్లం కొద్దిగా అల్లం ముక్కలు కూడా ఇందులో కూడా వేద్దాం, బాగుంటుంది.
చిన్న అల్లం ముక్క టేస్ట్కి, ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నా.
ఓకే, ఇదిగోండి కోఫ్తాలు వేస్తాను.
ఈ ఉల్లిపాయలకి సరిపడా ఒక ఇంత కొంచెం ఉప్పు వేద్దాం ఉల్లిపాయలు మగ్గడానికి.
ఓకే, ఎందుకు అది కూడా చెప్పాలి, ఎప్పుడు చెప్పినా కూడా మళ్ళీ ఒకసారి చెప్పాలి.
ఉల్లిపాయ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు కొంచెం గమ్మున మగ్గుతాయి.
దాని కలర్ మారుతుంది, దాని టేస్ట్ కూడా ఎక్కువ వస్తుంది. తొందరగా కలిపేసేసుకుని మూత పెట్టేయండి. ఈలోపు ఈ కోఫ్తాలు కూడా రెడీ అయిపోతూ ఉంటాయి.
బా, దీన్ని ఎలా పడితే అలా కలపకూడదండి, కొంచెం నెమ్మదిగా ఇట్లా ఇట్లా నెమ్మదిగా కలుపుకోవాలి, లేకపోతే విడిపోతాయి. జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారా, టెంప్టింగ్గా ఉంది.
ఇప్పుడే తినేద్దాం అన్నట్టుంది
చక్క ఇందులోని అల్లం పచ్చడి కానీ లేదంటే టమాటా సాస్ కానీ వేసుకొని నంచుకు తింటూ ఉంటే ఉంటుంది, భలే ఉంటుంది, సూపర్ టేస్ట్.
స్వామి రంగా.
అసలు ఈ టేస్ట్లన్నింటినీ తినటానికి మా వారికన్నా మా అబ్బాయి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకే, ఇది అయిపోయింది, తీసేద్దాం. ఇక ఇందాక ఉల్లిపాయలు వేసిన కంచం ఉంది కదా, అందులోనే వేసేస్తాం.
కొంచెం టమాటా సాస్ తెచ్చుకోమంటారేమిటి?
ఏం అక్కర్లేదు, కూరకు చూద్దాం మనం, మిగిలితే
మిగిలితే
ఏమీ మిగలవు.
చూద్దాం. చూద్దాం,
మాట వరుసగా అంటామండి, చూద్దామని ఉంటాయి ఏమిటి
ఉట్టిగానే తినేస్తాం.
మరే.
మిగిలినవి కూడా ఇలాగా వేసుకుని వేయించేస్తాం. బేసిక్గా నేను మసాలాలు ఎక్కువ తినలేను కాబట్టి పాపం మా వారు నా కోసం ఈ విధంగా కూడా ట్రై చేస్తూ ఉంటారనమాట.
లేకపోతే ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్లు ఇవన్నీ వేసుకోవచ్చు.
అల్లం వెల్లుల్లి పేస్టు ఇట్లా వేసుకోవచ్చు.
కానీ మాకెందుకు అల్లం వెల్లిగడ్డ కలిపితే తినబుద్ధి కాదు.
అదో అవును, పేస్ట్లా చేస్తే అదో రకమైన వాసన, అవే తినలేము, మనకి అలవాట్లేదు. ఇట్లా ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి విడదనమాట. జస్ట్ తర్వాత కలుపుకోవచ్చు. ఇవి విడివిడిగా అయ్యేంత వరకు నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైతే విడిపోయినాయి అనుకున్నామో అప్పుడు కలుపుకోవచ్చు ఇట్లా. ఎవరో దొంగలొచ్చారు.
దొంగ నేనే. బాగుంది.
వేగిందా? బాబాయ్ వేడిగా ఉంది.
Billa, you changed Billa, you changed.
Yes, I am always changed. ఇంకో దొంగ ఎవడో వచ్చాడు.
ఇందులోనండి దొంగలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఇందులో ఇంత టమాటా సాస్ ఉంచుకుని తింటే ఉంటుందండి.
సూపర్ కదా.
బా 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 బా.
అదిగో ఇంకో దొంగ, ఇంకో దొంగ.
లేడు లేడు లేడు, ఆ దొంగ లేడు, ఆ దొంగ వెళ్ళిపోయాడు.
దొంగ అంటున్నానని పెట్టేశారు. తిన్నానా? వేడిగా తింటేనే బాగుంటుంది.
అన్నల్ అన్నల్ ఏ ఎవరో దొంగ వచ్చారు, దొంగ దొంగ దొంగ.
అవును,
ఇప్పుడు తిన్న వాళ్ళకి కూరలో కోఫ్తాలు లేవంట.
అలాంటే ముందు మీకు లేదుగా.
బాగుంది. దీన్ని అన్నంలో కూడా, వట్టి అన్నంలో కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది. అది ఇవి కొంచెం కట్ చేసుకోవాలి. చేస్తారా? మగ్గుతాను.
2 నిమిషాలు ఎక్కువ సన్నగా తరిగాం కదా.
ఇది మగ్గాలి, ఇంకా కొంచెం ఎర్రగా రావాలి. నేను నూనె ఇందులో ప్రస్తుతానికి తక్కువే వేసాను, ఎందుకంటే ఈ నూనె ఇందులో వేస్తా. ఓకే, అది మూత పెట్టేస్తాను ప్రస్తుతానికి. ఈ కూరని మీలో ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే ఆ కూర మీకు టేస్ట్ ఎట్లా వచ్చింది ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్తారా ప్లీజ్. ఒకవేళ చెయ్యకపోతే మేము చేసిన ఈ కూరని మీ ఇంట్లో కూడా ట్రై చేసుకుని ఏ విధంగా ఉందో, ఆ టేస్ట్ ఏ విధంగా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి. అయిపోయింది బావా. ఇది యువతలకి, ఇది కిందకి గట్టి. ఎందుకు
మరి ఆ వేడి నూనె ఇందులో పోస్తే అలాగే సౌండ్ వస్తుంది. చాలు,
నువ్వు అంటావా?
వద్దు.
ఇందులో పెట్టు 2 నిమిషాలు. ఇక్కడ మాడిపోతుంది, ఉల్లిపాయలు చిన్నగా తరిగాం కదా.
అవును, టమాటా ముక్కలు కూడా వేసేద్దాం.
ఇందాక ఉల్లిపాయలు సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు టమాటాలు వేసాం కదా, మొత్తం కూరకు సరిపడా ఉప్పు వేసేద్దాం.
మీరు బ్యాలెన్స్ చూసుకోండి. ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేశారు, టమాటాలు వేసిన తర్వాత ఉప్పు వేశారు. ఇప్పుడు ఎందుకు వేసారంటే ఇందులో టమాటాల్లో ఉన్న నీరు అంతా బయటకు వచ్చి చక్కగా మగ్గుతుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ కోఫ్తాల్లో కూడా
కొంచెం సాల్ట్ ఉంటుంది,
సాల్ట్ వేసాం, దీనికి సరిపడినంత సాల్ట్ వేసాం. కాబట్టి మీరు ఈ ఉప్పు అనేదాన్ని కొంచెం బ్యాలెన్స్గా చూసుకుని వేసుకోండి, ఓకేనా? ఓకే, మొదలెట్టేద్దాం.
ఇంకొంచెం మగ్గింది, ఉల్లిపాయలు మగ్గినాయి, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం కొంచెం.
రుచికి తగినంత. మా అబ్బాయి కొంచెం కారం ఎక్కువేమంటున్నాడు,
వద్దు చాలు, సమానంగా వేద్దాం, ఎక్కువ వద్దు.
పాపం వాడు తినాలనుకుంటున్నాడు.
సరే, ఇదిగో వాడి కోసం, వాడి కోసం
ఎక్కువైపోద్దేమో.
పర్లేదు, మరి అతిగా కారాలు తినకూడదు.
అతిగా కారం తిన్నా మంచిదేనండి.
కలిపేసి ఇప్పుడు
చింతపండు పులుసు కూడా పోసేద్దాం.
ఒక నిమ్మకాయ సైజ్ అంత, మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాను, పిసికాం నీరు, అది చింతపండు నీళ్ళు. ఓకే, కోఫ్తాలు ములగటానికి దానికి వేస్తాం కదా, సరిపడినంత నీళ్ళు పోసుకోండి. అంటే నేను ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసాను. దొంగలు వచ్చారు.
దొంగచాటు కదా ముందేమో
ఇందాక నుంచి ఆపుకుంటున్నా ఉన్నా.
కాసేపు.
ఇందులోని ఇప్పుడు మీరు కావాలనుకుంటే మసాలాలు వేసుకోవచ్చు, గరం మసాలా వేయచ్చండి, అదేంటి పుదీనా కూడా వేసుకోవచ్చు సన్నగా కట్ చేసుకుని. నేను ఆ రెండో వేయట్లేదు, కొత్తిమీర లాస్ట్లో వేస్తాను నేను, అంతే.
ఓకే, కాసేపు ఉడకనే.
ఇప్పుడు ఒక్క మరుగు మరిగిన తర్వాత దీన్ని కూడా ఒకసారి ఉప్పు చూసుకోండి, ఎక్కువైతే ఎక్కువైందా తక్కువైందా చూసుకోండి, ఓకేనా?
టమాటా ఉడికింది, ఉల్లిపాయ ఉడికింది. ఇప్పుడు కోఫ్తాలు వేసేసుకుందాం.
కోఫ్తాలు వేసేయడమే. కోఫ్తాలు వేసి ఎక్కువేం ఉడికించక్కర్లా.
కానీ వేసి 2-3 నిమిషాలు ఉడకాలి కదా.
అన్నంలో తినడానికి 3 6 ఈ 6 అన్నంలో కొంచుకుంటున్నాము.
ఎవరెక్కడన్నా ఇదే.
ఐదు
నాన్నగారి చేతిలో కూడా ఉంది మరి.
సరే, కొత్తిమీర వేయండి. ఇప్పుడు కొంచెం సేపు ఉడికితే ఈ ఇందులో ఉన్న వాటర్ అంతా ఇందులోకి వచ్చి ఆ టేస్ట్ అంతా కోఫ్తాలకు కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కొత్తిమీర కొత్తిమీర ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి, సన్నగా కనపడకుండా. లేకపోతే మా అబ్బాయి తినడు, ఇంకోడు ఉన్నాడు మా ఇంట్లో, ఆడు కూడా తినడు, ఏరో అవతల పారేస్తుంటాడు.
నేను కొత్తిమీర తింటానండి.
సరే, అబ్బాయి గురించి వదిలే, ఇంకొకటి ఎవరు?
మీరేనా? నేను కొత్తిమీర తింటా, కరివేపాకు ఎక్కువ తిన్ను. ఈ మధ్య తింటా నేర్చుకుంటున్నానులే.
ఎక్కువ కలిపితే నాన్ వెజ్ దిగిపోతాం మళ్ళీ. అది
ఒక్కసారి ఉడుకు రానిచ్చిన తర్వాత దాన్ని ఇచ్చేద్దాము.
ఇది దాచి పెడదామా?
ఇవి అన్నంలోకి ముగ్గురం ఉన్నాము, మూడా మటరల్ల ఆర. అది పరిస్థితి ఆఫ్ ఇండియా. అవి ఒక్కసారి ఉడికిన తర్వాత అప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాం.
ఎస్, ఇది అయిపోయిందమ్మా. ఇది
తీసేయండి. ఇంకేం
కట్టేసాను స్టవ్, సర్వింగ్ బౌల్లో తీసేద్దాం.
లాస్ట్లో కూడా కొంచెం కొత్తిమీర ఇలా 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 జల్లుకొని గోపురంలో కొంచెం పెట్టుకుంటే అర్రచి అద్ద taste is super. So curry అయిపోయింది.
నెక్స్ట్
ఎండ్ కార్డు
ఫోటో తీయడానికి ముందు వచ్చింది.
అయిపోయిందండి కూర, రెడీ.
తినుటకు రెడీ.
రెడీగా అయిపోయింది.
సిద్ధం
టేస్ట్ రైస్లో వేసుకొని తిని చూపిస్తారా?
చూద్దాం, అప్పుడు చెప్దాం.
ఓకే.
అయిపోయింది.
రైస్
తినిన తర్వాత ఎండ్ కార్డు టైటిల్ చెప్తాను.
చెప్పేసి చెప్పేసి అప్పుడు పెట్టుకున్నాను.
లేదు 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 లేదు, తినిన తర్వాత ఒకేసారి రివ్యూ కూడా వచ్చేస్తుంది కదా, అప్పుడు ఎండ్ టైటిల్ పెడదాం.
ఓకే.
ఓకే, తినేటప్పుడు చూద్దాం. బాయ్.
ఉండు ఉండు.
పెరుగు ఒకటి తెచ్చుకో.
ఇంకా టేస్టింగ్ టైం.
కూర టేస్ట్ చేయడానికి ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు తిని రివ్యూ ఒకే వీడియోలో చూపిస్తున్నాం అండి.
ఓకే ఓకే
ఓకేనా? నాన్నగారు బయట జాయి.
మా ఆవిడ కోఫ్తా కర్రీ చేసింది, ఇది కోఫ్తాలు కర్రీ చేసింది.
ఓకే, కుమ్మేసేయండి,
ఇందులో కొంచెం నెయ్యి నూనె ఉంటే బాగుంటుందేమో.
బాగుంటుంది.
రైట్, ఓకే,
ఓకే, టేస్ట్ చెప్పండి. అసలు ఇందులో మేగడ ఉంటే, మేగడైనా క్రీమ్ ఉంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది.
మలాయ్ క్రీమ్
ఎప్పుడో ఒకసారి చిన్నప్పుడు తిన్నా ఇది, మళ్ళీ ఇప్పుడే తిన్నాం.
అవును, ఆ ముక్క విరగ్గొట్టు. ఓకే, బాగుందా? అది ఉడికిందా?
ఉడికింది,
రైట్, తినండి, కలపండి కలపండి. మా అబ్బాయి చాలా పద్ధతిగా కలుపుతాడు, మా వారు చాలా స్టైలిష్గా కలుపుతారు. వీళ్ళ ముఖ చిత్రాలు
కుదిరింది, సూపర్గా ఉంది,
బాగుంది.
నిజంగా బాగుందా?
సూపర్గా ఉంది.
కొంచెం ఉప్పు తక్కువైంది కానీ బాగుంది.
బాగుందా? కొంచెం ఉప్పు తక్కువైంది.
ఉప్పు తక్కువ ఉంది కొంచెం, కానీ బాగుంది, టేస్ట్గా ఉంది.
అంటే కోఫ్తాలో కూడా ఉప్పు, అన్నిట్లోనూ ఉప్పు ఉంది కదా, మనం కొంచెం బ్యాలెన్స్ చేసుకునే వేసుకోవాలి.
అదే
సో అయితే ఇప్పుడు చెప్పండి అబ్బా.
కూర మాత్రం అదిరిపోయింది. ఉప్పు కొంచెం చూసుకోండి, కొంచెం ఇందులో ఇప్పుడు కొంచెం తక్కువైంది కానీ బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. I like it. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఇది ఈ కూర.
సూపర్గా ఉంది నాకైతే.
కోఫ్తాతో కలిపి తింటుంటే సరిపోయింది ఉప్పు.
ఓకే, అది అందుకనే తగ్గించమన్నా.
గ్రేవీని కలుపుకుని తింటే కొంచెం కొంచెం చప్పగా అనిపిస్తుంది కానీ
పుట్టి గ్రేవీ తింటే కొంచెం తక్కువ అనిపిస్తుంది, కానీ కోఫ్తాతో కలిపి తింటే సరిపోతుంది నాకు తెలుసు.
చప్ప అనిపిస్తుంది. సరిపోయింది, సరిపోతుంది.
ఓకే నాన్న, ఎండ్ కార్డు ఇచ్చేస్తావా?
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే ఫర్దర్గా మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి ఆటోమేటిక్గా వస్తుంది.
మీకు నోటిఫికేషన్.
నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఎస్,
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
thank you so much.
Thank you.
Bye.